ప్రశ్న: కొందరు ఇతర దేవతలను ఆరాధించకుండా అందరికంటే గొప్ప దేవుడేనని, ఆయననే ప్రార్థించుచున్నాము అంటున్నారు కదా! మూడు మతములలో ఇస్లాం మతము వారు మేము అల్లాహ్ను తప్ప ఎవరినీ ప్రార్థన చేయడము లేదు, అల్లాహ్ను తప్ప ఎవరినీ గొప్పగా తలచడము లేదు అంటున్నారు. వారు కూడా మాయలో ఉన్నట్లేనా? వారు మాయను జయించి దేవుడికి దగ్గరైనట్లు కాదా? జవాబు: అల్లా తప్ప వేరే దేవుడే లేడని, అల్లా ప్రార్థించాలని ముస్లింలలో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినంత మాత్రమున వారు కూడా మాయ నుండి బయటపడలేదనియే చెప్పవచ్చును. దేవుడు అందరికంటే గొప్పవాడు. దేవుణ్ణి తప్ప ఇతరులను ఆశ్రయించకూడదని చెప్పినా వారికి దేవుని ధర్మములు పూర్తిగా తెలియవు. అందువలన ఎంత పెద్ద ముస్లిం భక్తుడైనా అతడు మతము అను దానిలో చిక్కుకొని ఇది నా మతము అంటున్నాడు. ఎప్పుడైతే మతము అనునది మనిషిలో ఉందో, అప్పుడు అతడు మాయలో ఉన్నట్లే భావించవలెను. మతము అనునది ఏ కోశములో ఉన్నా అతను గుణములలో పూర్తి చిక్కుకొని బయటపడలేదని అర్థమగుచున్నది. ఈ విధముగా అన్ని మతముల వారు మతము అను ప్రాథమిక అజ్ఞానమునే జయించలేనప్పుడు మాయను జయించనట్లేనని లెక్కించవలెను. ఎవరికైనా ఇదే సూత్రము వర్తించునని తెలియవలెను.